మరి మా దొర దొరసాని పోయి వస్తున్నారు. వాళ్లకు సంతాన బలం దొరికిందా దొరకలేదా మాకు తెలియదు. వాళ్ళు ఎదురుగా వచ్చినారు నారాయణ.
వాళ్ళు ఎదురుగా వచ్చినారు నారాయణ.
అవ్వా, వాళ్ళు కూడి పాదంబు కడిగే ఓ దేవుడా.
వాళ్ళు కోడే ప్రారంభ కడిగే ఓ దేవుడా.
ఓ అవ్వా, కుడి పాదం కడుగుతా మెల్లగా రా. ఓ అయ్యా, నీ భార్య తోటి నువ్వు కూడా పోయినావా?
ఆ.
ఓ అవ్వా, ఎందుకు తోలకపోయినావా అవ్వా?
ఎందుకు?
అవ్వదంటే జర సాయ నలుపు ఓ తీరు ఉన్నది. అయ్యా, ఎండలు ఎక్కడెక్కడ దింపిందో నిన్ను, పురాగా మాడిపోయిన సర్వపిండి అయినట్టే. ఇక దొరసాని కాళ్ళు కడిగి ఓ దేవుడా.
ఇక దొరసాని కాళ్ళు కడిగే ఓ దేవుడా.
అవ్వా, నువ్వేన కాడ ఏమైంది?
దాసి దాసి, పూత పూసి కాత కాసి పండు వండిందమ్మా.
పండే వండిందా? ఇడిదే అవ్వ, మనిషి కింద కోసుకుందాం. ఇలా పెట్టి ఇడిదే.
గట్ల కాదమ్మా,
అగో ఇక మంది కూడా బాగాలేరు, మనిషికి ఒక్క ఒక్క తిందామవ్వ.
అది తినేది కాదే.
అగో మరి మింగేదా?
దాసి
ఓ అవ్వా, ఏమైంది?
దాసి, నేను నిలదప్పినమ్మా, నేను నిలదప్పిన.
ఆ ఏంది? జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ అలా నువ్వు ఏ తప్పినవావా?
గట్ల కాదే దాసి.
ఇదేందావో? అగో నెల తప్పినాక గిట్ట చేయొద్దు మరి.
అగో ఎందుకే
అగో గిట్ట చేసి గిట్ట చేసి ఈడికి 20 చీరలు చింపింది, ఏడికైనా నీకు చీర ఇత్తలేరు.
దాసి దాసి, నేను నీళ్లు పోసుకున్నాను అంటాను.
ఓ మీకంత గలీజోళ్ళవా? ఎండాకాలం వస్తే 2 సార్లు చేస్తానా నేను. ఏ నీళ్ళు? ఉడుకులిల్లా, సల్లిల్లా, బాయిలిల్లా, బోర్లు ఇల్లా?
జనరలా మినరలా?
దాసి గట్ల కాదే.
అగో ఏందో పురాత గిట్ట చేయబడితే అప్పుడు మంచిగానే ఉంటివో, పోంగ మంచిగానే ఉన్నది, రాంగ గిట్ట అయినా ఏమైంది?
దాసి దాసి, నేను పొట్టతోనున్నానమ్మా.
ఓ గట్లనా? నీ బాంచను ఇప్పుడు అర్థమైందావా? చిమ్మట ఊరియా డిఏపి కలిపి చల్లుకో నీ బాంచను.
అయ్యో మరిచాను అమ్మక్కసారే.
అగో పొట్టకొచ్చిన వరకు ఏం చల్లుతారే? చల్తారా చల్లరా? నేను అంతే అంటన్నా.
గట్ల కాదు, నేను అట్లున్న మనిషిని.
ఆ తల్లి ఈ కాడికెళ్ళి నీకు బెడ్ రెస్ట్.
రెస్ట్ ఇక
అవ్వాయిగా నువ్వు బాగా ఎత్తైన ఒట్లెక్కద్దు.
అగ్గో అగ్గో అగ్గో.
ఈయనకు బాగా
నాయనిది కొద్దిగా అత్తలేదు, చెవులు గిల్లు అంటాయి. అవ్వా, ఈ కాడికెళ్ళి నువ్వు షటాకు చెంబులు ఆవట్టద్దు.
లావట్ట
ఈ కాడికెళ్ళి నీకు బెడ్ రెస్ట్. నువ్వు ఈ కాంచెల్లి మసికంత పేకు కూడా విండద్దావు. ఇక మేము లేమా?
పిండ పిండ
నువ్వు చేసిన పానమాయ ఉత్తగుండ బుద్ధి కాకపోతే డబల్ బెడ్ షీటు డ్రమ్ముల గుచ్చుకుంటా లావట్టవ్వా.
ఆడికి బెడ్ రెస్టేనా?
అలకగా అవుతావు పిల్ల. నువ్వు ఇక షటాకు చెంబులు ఆవట్టద్దు. నీకు చేసిన పానమాయ ఉత్తగుండ బుద్ధి కాకపోతే నిండు డ్రమ్ములు లావట్టు.
అంత బెడ్ రెస్టేనా?
అలకైతే పిచ్చి. అగదోడు మీ బావ నీ వాంఛను.
చిన్న బావ
పుట్ట మీది నిమ్మ పూల నిమ్మ పూతల్లా నిమ్మ.
పూతల్లానిమ్మా జుబియో, జుబియో.
పుట్టమీది నిమ్మ పూతల్లా నిమ్మ దువ్వియో పూతల్లా నిమ్మ దువ్వియో.
చలో చలో.
కట్ట మీది నిమ్మ కతల్లానిమ్మా జుబియో, కతల్లానిమ్మా జుబియో.
శిల్పగాడు
కట్టమీది నిమ్మ కాడల్లా నిమ్మ దువ్వియో కాడల్లా నిమ్మ దువ్వియో.
కంచేకి శిల్పగాడు నాని ఏం కాదు
మల్లె తోటల్లో ఉన్న మరిది గారు, ఓ మరిది గారు,
మైదానా పట్టుకుంటుంది.
కట్ట మీది నిమ్మ కాక సిల్వగాడే సిల్వగాడే.
శిల్పగాడే.
ఏం పేరు ఆయన పేరు?
ఈయన పేరేం పేరు?
మానదీప్.
ఈయన పిల్లగాడే కదా.
కట్ట మీది నిమ్మ కాకల్లా నిమ్మ కాకల్లా నిమ్మ.
ఏ పేరు పడతలేడు మరి. అడుగుడు నువ్వు పోయి ఆయన కెరికే పో, ట్రైనింగ్ పడుతుంది ఈయన.
నిమ్మ కాడల్లా నిమ్మ దువ్వియో కాయల్లా నిమ్మ దువ్వియో.
దాసి
పేరేం పేరు? మన్విత. అడుగుడు మరి
దాసి, అమ్మ నొప్పులు వస్తున్నాయే.
రావా ఇక అయినాక.
అరే అమ్మమ్మ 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 నేను తాళలేను, ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేను.
అటు చూడు మన్వితు, మన్వితు గట్టిగా పోయి మన్వితు. ఆగో బర్రెలకెళ్ళి చూస్తున్నావు. బర్రెలురా మన్వితు. ఇక ముయ్యమంటే మీద గట్టిగా మూసి కిందికెళ్ళి ఇడిచేవా అయ్యా. ఇక సందులో ఎక్కడ కాకుండా అవుతాం మరి. అటు చూడు.
అమ్మమ్మ నేను తాళలేను, ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేను.
ఆ కర్వానికి కిందికెళ్ళి కిందికెళ్ళి చూస్తాను.
డెలివరీ దాకా చూస్తావా పిల్లగా?
చూడు అన్నాడా? చూడు అంటే చూస్తావా? అటు చూడు.
అరే అమ్మమ్మ నేను తాళలేను, ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేను.
అమ్మమ్మ నేను తాళలేను.
పట్టుకో.
ఎంత రంగుల పిండ బొమ్మ, ఎదురు ముగ్గెక్కేనే కొమ్మ, ఎంత రంగుల పిండ బొమ్మ.
అటే చూడు మనమితు. ఆయన కెరికే.
ఓ దాసి, ఓ అమ్మ నొప్పులు అమ్మ దేవుని కన్నా మొక్కే.
ఓ ఏం కాదు, మన మీద వచ్చింది కానీ నీకేం కాదు.
ఏంది
ఏ దేవుని కన్నా మొక్కే
ఈ 11 కాబట్టి దేవతలు అందరూ వండలేదట.
అబ్బా ఒక్కరన్న మెలకతో ఉంటారే.
చూస్తాం అట్లాగు మనవితు ఈ దొంగ చూపే అద్దు మరి అడుగు. కొమరెల్లి మల్లన్న, కొండగట్టు అంజన్న, ఎములాడ రాజన్న, ఎలబాతి పోసవ్వ, తిరుపతి వెంకన్న, ఎల్లవ తల్లి ఎక్కడున్నవో మా తల్లి పిల్ల మనవితు చల్లగుంటే, మా తల్లి పిల్ల మనవితు చల్లగుంటే నీ బాంచను ఈ మనవితు చెప్తింటలేడు. ఇక ఇటే చూస్తావు అయ్యింది. మా తల్లి పిల్ల చల్లగా బయట పడితే మనవితిని ఎవలాడకు తీసుకొచ్చి, మనవితిని ఎవలాడకు తీసుకొచ్చి అనాథం గుండవల ముంచి మనవితికి లింగధారణ చేపిస్తా. ఇక మనవితో వేలు ఎల్లుండది ఆయన కెరికే. ఇక లింగధారణ చేయించింది అనుకో, సోమవారం వచ్చింది అనుకో, ఇక మనవితు సల్లిళ్ళ తానం చేయాలి. ఇక ఆయన లింగాన్ని తెల్ల కడతారు ఎవలాడకాడ ఇస్తారే లింగం. ఇక తానం చేసినాక లింగం ఇయ్యరా? ఇక ఆయన బుడ్డలింగానికి రెండు బొట్లు పెట్టుకోవాలి.
ఏం బొట్లు
ఆయన కెరికే, ఆయన డైరెక్ట్ లింగాన్ని తీసి మెడలేసుకోవాలి.
అందుతాయా?
మందు బత్త దారం పెడతాడు ఆయన కెరికే.
లింగానికి మెడకు మందు పోతుందారు.
ఇగో ఇటు చూడక మన చూస్తే గదే గదే అవుతుంది.
అరే అమ్మమ్మ నేను తాళలేను, ఓయమ్మ నేను తాళలేను, అమ్మమ్మ నేను తాళలేను.
అమ్మమ్మ నేను తాళలేను, ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేను.
కన్న తల్లి ఏనాడు కొంచెం బాధపడుతుంది. కడుపు లోపల ఉన్న పిండం ఎట్టన ఉంటా ఎట్టన పెరిగన్నాయి. చేయలో అరే
అయ్యగారు
కుమారాజా ఏ నిర్మల భార్య ఇంటవైత ఎట్ల పెరిగా ఎడమకాల కొక్కుదన్న దూడిక్క నావిదన్న చంద్రపర్ర పొట్టా కూడా కలిగాయి బాలనే.
మనవితు
రామ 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 బాల పుట్టంగా రామ రామ.
అగో సక్కదనాల బిడ్డ పుట్టింది పెద్దనాల. అగో సక్కదనాల ఓ బిడ్డ ఏనాడు ఇంకేం కత్తి మరి ఏ పుట్టింది ఆడవిల్ల నమ్మగ విల్ల చీకట్ట పుట్టింది.
ఇప్పుడు ఎగురుతాడు.
ఇది ఆడవిల్ల నమ్మగ విల్ల కొన్ని పాయి
పాపాలా నువ్వు ఆయనకే పాలని మేము అనుకోవాలి.
అగో ఏ చీ ఆయననంటానా? అగో ఆయన ఇయ్యలేడట, ఆయన అంటనా? అగో సక్కదనాల బిడ్డ ఏనాడు పుట్టిందో ఆడు ఏడుగురు దాసి వాళ్ళు ఓ దేవుడో.
జుజ్జు పోతాడు.
అయ్యో కళ్ళవారు చూసినారే నారాయణ. ఏడుగురు దాసళ్ళు కళ్ళ చూసిండ్రు. మనం ఎత్తు వారాలు చిన్నదైతే పాలు చిన్నదైతుందా? నీకు సాధనైన కాడికి ఊపుతేంది, నువ్వు మెల్లగూపుని అన్ని ఊగుతాను. ఆ ఏడుగురు దాసళ్ళు చూసిండ్రు. ఏడుగురు దాసళ్ళు చూసి ఆ తాతకు సంబరమైంది. అయ్యా పురుష పైరం మరి.